హాయ్. మనము మహిళలం కాబట్టి వచ్చే గెస్టులు మంచి చేస్తున్నారు. ఎంత క్రమశిక్షణ ఉన్నారు మహిళలు అనేది తెలియాలి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, పెద్దపల్లి నుంచి వాళ్ళు వచ్చి పద్మశాలి ఐక్య కాబట్టి మనం ఎట్లా పాటిస్తున్నాం అనేది వాళ్ళు గమనిస్తారు కాబట్టి వాళ్ళు ఎంత బాగా ఉంది ప్రోగ్రామ్, చక్కగా చేసారు, బాగుంది, కుదిరాడగా చేసారు, బాగుంది అని చెప్పి ఉండాలి. కాబట్టి అందరూ అట్లే కూర్చోండి. గిఫ్ట్ ఇచ్చినాక కూడా ఎవరు లేచిపోవద్దు. అందరికి ఇచ్చినాకనే లేవాలి, ఎందుకంటే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది. పోయినసారి కొంతమంది వచ్చింది, కొంతమంది చీరలు కూర్చోండి, లేచిపోకండి. ఇంటికాడ ఉన్న వాళ్ళ పేరు మాత్రం చెప్పకండి దయచేసి. పోయినసారి మా బిడ్డ వచ్చి పోయింది, మా అక్క వచ్చి పోయింది అని చెప్పి చెప్తుర్రు. ఎందుకంటే మేము కూడా అన్ని గమనిస్తాము, గమనిస్తాం కాబట్టి అందరికి ఇవ్వాలని ఆలోచన అక్క కూడా ఉంటుంది. వచ్చిన వాళ్ళ క్రమశిక్షణ చేసుకుంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇంటికాడ ఉన్న పేర్లు వచ్చి మాకు రావద్దు. ఎవరైతే ఉన్నారో అట్లే తీసుకొని పోండి. ఎందుకంటే ఇది సంవత్సరం ఒకసారి వచ్చే పండుగ మనందరికీ. ఎందుకంటే ఇక్కడ
మహిళా ఉపాధ్యక్షురాలు పత్తిపాక పద్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే.
సార్, సార్, ఇక్కడ. ఒకసారి పట్టుకోండి సార్, మేడం. మేడం, ఒక్క నిమిషం, ఒకసారి. రైట్.
సందర్భంగా మరి మహిళలు మేమెంతో మాకంతానే పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ అయింది. మరి రేపు వచ్చే ఎలక్షన్లలో మీకే ముందడుగు ఉన్నది. ఎందుకంటే మీరు బిల్లు పాస్ అయి ఉన్నది. మీరు ఎమ్మెల్యేలుగా, వార్డు మెంబర్గా, కౌన్సిలర్గా, సర్పంచులుగా, ఎంపీటీసీ ఏ ఉన్నది కూడా మీరు ఏది వదులుకోకుండా మీరు ఖచ్చితంగా ముందుండాలి. మీ వెనుక మా సంఘం మీ వెంబడి ఉంటుందని ఇక్కడ, ఎందుకంటే సిరిసిల్ల పట్టణంకి సంబంధించి ప్రతిదానికి మా చేనేత ఐక్యవేదిక మీ వెంబడి ఉంటుంది. అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించి మీకు మేమున్నాం, మాకు మీరు తోడు అని చెప్పి కార్యక్రమానికి మహిళలు ముందడుగు వేసి ప్రతి దానిలో మీరు ముందుంటే మీ వెనుక మా చేనేత ఐక్యవేదిక మీ వెంబడి ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెట్టడానికి కారణము రామంజమ్మ మేడం గారు. ఒకరోజు నేను, అప్పుడు మనకు గుంటలలో నీళ్ళు వస్తుండే, ఇంటి ముందు నీళ్ళు వస్తుంటే తను వాకింగ్కి పోతుంది. ఏందిరా తారా, అసలు మన దగ్గర మహిళలు ముందుకు రానే రారు, ఏందిది మన సిరిసిల్ల గిట్లనే ఉంటుందా అని తను అన్నది. అప్పుడు నేను నీళ్ళ బిందె పట్టుకొని, ఏంటిది మేడం ఏం మాట్లాడుతున్నారు అని నేను అడిగినాను అన్నమాట. లేదురా మనకు మహిళా దినోత్సవం అని అంటే సరే చేద్దాము అని నేను కూడా ముందుకు వచ్చినాము. దీంట్లో అప్పుడు ఎవరెవరు అంటే గడ్డం పద్మశ్రీ గారు, వింధ్యారాణి, మేఘన గారు, ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు జ్యోతి, అట్లనే మేమందరం కలిసి, రాజలక్ష్మి మేడం, అందరం కలిసి మేము ఏం చేసామంటే, అప్పుడు పెద్దగా డబ్బులు ఎవరి దగ్గర అయినా కానీ అప్పుడు ఉన్న స్థాయిలో మాకు పెద్దగా లేకుండేది. తలా కొన్ని పైసలు వేసుకొని చేసుకునే వాళ్ళం. ఒకరు ఇది తెస్తే ఒకరు అది, ఒకరు గిఫ్టులు తెస్తే అట్లా చేసుకునే వాళ్ళం. దీనికి ముందుగా రామంజమ్మ మేడం గారు డాక్టర్స్ దగ్గర పోయి కూడా కొంచెం విరాళాలు తీసుకొచ్చడం కూడా జరిగింది. తను కొంచెం కష్టపడ్డది మహిళా మండలికి కూడా. అట్లా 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 30 మందితో చేసినాము. ఈ రోజు ఇక్కడి వరకు వచ్చినాము. ఎందుకంటే నేను లక్ష్మీ మహిళా మండలి పెట్టినంత మాత్రాన నేను ఏదో చేసింది కాదు, దీనికి నా వెనకాల ఉన్న నా ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఒక అక్క చెల్లెళ్ళలాగానే ఉన్నాము. అందుకనే ఏదున్నా ఏది లేకపోయినా నువ్వు ఇది పెట్టు, నువ్వు ఇది పెట్టు అనుకొని కొద్ది రోజుల వరకు, ఒక 5-6 సంవత్సరాల వరకు అందరం కూడా తలా చేయి వేసుకొని చేయడం కూడా జరిగింది. తర్వాత ఇట్లా 30, 40, 50 మందితోటి ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చింది. సరే, ఏదో దేవుడు కరుణించి, మా ప్రజాసేవే మంచి సేవ అనుకోనో ఏదో నాకు దేవుడు కూడా నా కరుణించి నా పిల్లలు మంచి స్థాయిలో ఉంచడం కూడా జరిగింది. మంచి ఆ స్థాయిలో ఉన్నా కాబట్టే ఈ స్థాయి వరకు నేను ఇంతమందిని పిలిచి ఇంత వైభవంగా చేయడం కూడా జరుగుతుంది. సరే, దీనికి అంతా నా ఫ్రెండ్స్, రామంజమ్మ మేడం గారు, వాళ్ళందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఎందుకంటే నన్ను ఎత్తుకున్నది వాళ్ళు, దానికి రూపకల్పన వాళ్ళే, నేను కాదు. ఒకరోజు నేను అన్నాను అన్నమాట, మీకు అందరికీ అత్తలు ఉన్నారు, మరి నాకైతే అత్త లేదు, మా అత్తమ్మ పేరు పెడతా అంటే వాళ్ళు కూడా అన్నారు, సరే మేడం పెట్టుకుందాము అని అన్నారు వాళ్ళు. ఇక అట్లాగే జరిగింది. ఇప్పటి వరకు ఈ స్థాయి వరకు వచ్చిన నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి, మా ఇంట్లో మా వాళ్ళు కూడా నన్ను వెనక్కి లాగలేదు. సరే ఇట్లా చేస్తా అంటే చెయ్యి అని అన్నారు. ఇంత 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 పెద్దగా అయిపోయింది. నాకు ఇక చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు జరిగిందంతా ఈ స్టోరీ, ఇప్పుడు మాత్రం ఇక జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఎట్లా జరుగుతుందో కూడా నాకు తెలియదు.
అందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాను.
స్వప్న గారికి, ప్రపతి మాధవి గారికి, పత్తిపాక పద్మ గారికి, ఆడెపు చంద్రకళ గారికి, పావని గారికి, కామని వనిత గారికి, గూట్ల లత గారికి, కోడె అరుణ గారికి, మరి వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, విచ్చేసినటువంటి మహిళామణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి మరి ఈరోజు ఇంత పెద్ద సిరిసిల్ల సమాజంలో గత 18 సంవత్సరాలుగా మహిళలను చేరదీసి ఒక చైతన్య వేదికగా చైతన్యపరుస్తూ అన్ని రంగాలలో ముందుండాలనే ఆలోచనతోని వారు ఎంతో ఉత్తమోత్తమంగా ఆలోచించి మహిళామణులందరినీ ఒక వేదిక మీదకి చేర్చడం అనేది చాలా అభినందనీయమైన అంశం అని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇది అందరికీ సాధ్యపడదు. ఎందుకంటే చేయాలన్న ఆలోచన, తపన ఉంటుంది, కానీ కార్యరూపేణ దాల్చడానికి అందరికీ సాధ్యపడే అంశం కాదు. ఆమెకు సాధ్యపడిందంటే ఆమె వెనుక పురుషోత్తముడు ఉన్నాడు కాబట్టి సాధ్యపడిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మహిళలు అన్ని రంగాలలో మీరు ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నేటి రోజులలో ఈ భారత సామ్రాజ్యానికి ఒక మహిళనే అధికారంగా ఉన్నదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రస్తుతం ఈరోజు భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారు, ఒక ఆర్థిక లావాదేవీలలో ఒక నిర్మలా సీతారామన్ గారు, మరి మొన్ననే ఢిల్లీకి గద్దెనెక్కినటువంటి ఒక మహిళ, మరి ఈ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతదేశ చరిత్రను గమనించినట్లయితే అధునాతనంగా, సనాతనంగా ఎన్నో ధార్మిక కార్యక్రమాలలో మహిళలే ముందు పాత్ర ఉందన్న విషయాన్ని కూడా మనం అందరం గమనించాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మహిళలు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి చట్టపరమైనటువంటి రిజర్వేషన్లను సద్వినియోగపరచుకోవాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. 33% రిజర్వేషన్లు ఏవైతే ప్రభుత్వం మీకు కల్పిస్తున్నటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని అన్ని ఎన్నికలలో కూడా మీరు పాల్గొనాలి. గ్రామ పంచాయతీ స్థాయి నుంచి జిల్లా పరిషత్ వరకు, మున్సిపల్ స్థాయి వరకు మీ ప్రతిభ చూపెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు చేసేటువంటి చొరవ, మీరు చేసేటువంటి కృషి ఈ సిరిసిల్ల పట్టణానికి నుస్రత్ తారని కూడా ఒకసారి మున్సిపల్ పంపించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరినీ మహిళలను కోరుతా ఉన్నాను. ఆమె కృషిని మున్సిపల్ స్థాయిలో, మున్సిపల్ సేవలో వినియోగించుకోవాలి. మీ అందరూ కూడా మహిళలు సహకరించాలి. ఆమెకి ఎన్నికల్లో ఘన విజయం సాధించి పెట్టాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మళ్ళా వచ్చే మహిళా దినోత్సవం నాటికి మున్సిపల్ ఎన్నికల్లో ఆమె మున్సిపల్లో ఉండే విధంగా మీరందరూ కృషి చేస్తారని, అందుకు మా సహకారం కూడా ఉంటుందని ఈ సభాముఖంగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మహిళలు అగ్రగామిగా ఉండడానికి పురుషులకు మేము కొంత తోడ్పాటు అందించినప్పటికీ మా సహకారాన్ని మీరు ఆదిలోనే మరుస్తారు కాబట్టి మీరు మా సహకారాన్ని కూడా ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. మా సహకారం లేని మీరు పురుషులు ముందుకు పోజాలరు. పోరు కూడా మా సహకారం తప్పకుండా మహిళలకు వెన్నంటి ఉంటుంది. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, గౌరవించుకోవాలి. పరస్పరం కుటుంబంలో కూడా గౌరవ మర్యాదలతో మెలిగినప్పుడే మన సమాజంలో మన ప్రతిభ కనబడుతుంది, మనకు కూడా గౌరవ మర్యాదలు దక్కుతాయని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు మరి మనకు సనాతన సాంప్రదాయంలో చెప్పబడింది, కార్యేషు దాసి అని, కరణేషు మంత్రి అని, భోజ్యేషు మాత, శయనేషు రంభ అని. మరి మహిళలు ఇన్ని రకాలుగా అభివర్ణించి మన సనాతన ధర్మంలో చెప్పిన ధర్మశాస్త్రం ప్రకారం మహిళలందరూ కూడా అదే సూక్తితోని ఉన్నట్లయితే ఈరోజు భారత భూమి పరిఢవిల్లే విధంగా భారత సామ్రాజ్యంలో మీ పాత్ర ఇంకా గణనీయంగా పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన భారతదేశ చరిత్ర చూసినప్పటికీ గతంలో కూడా మహిళలు ఈ భారతదేశాన్ని 16 సంవత్సరాల ఏకచక్రాధిపత్యంగా పరిపాలించినటువంటి ఇందిరాగాంధీని చూసినప్పుడు మనం అందరం కూడా గర్వపడవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మహిళలకు ఏనాడు కూడా భారతదేశం ప్రాధాన్యం ఇవ్వకుండా లేదు. మొదటి నుండి కూడా మహిళల పాత్రను గమనించింది, భారత రాజ్యాంగంలో కూడా పొందుపరిచింది. మహిళల పాత్ర అచేతనంగా ఉంది కాబట్టి గణనీయమైన మార్పులకు మనం కూడా ముందు ముందు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు అన్ని రంగాల్లో అగ్రగామిగా ఎదగాలని, అన్ని పదవులలో విజయం సాధించాలని, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, పెద్ద పెద్ద పారిశ్రామిక వాడలు స్థాపించాలని, మీరు ముందుండాలని, ఉంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, కొంచెం దగ్గర. Okay madam, రండి. మేడం, ఉండండి.
చప్పట్లు కొట్టాలి దయచేసి. గుంటుక మహేష్ గారిని పూట్ల లత,
ఉండండి, ఉండండి మేడం ఇక్కడ.
శ్రీగాద మహేషయ్య గారిని
చూడండి మేడం, ఒకసారి ఉండండి దగ్గర.
కోటం సంధ్యారాణి గారు సన్మానం చేస్తారు. గంగమల్లేశం గారిని పూట్ల లత గారు,
పట్టుకోండి మేడం కొద్దిగా.
శ్రీరామయ్య.
ఓకే మేడం, ఇక్కడ.
సామల స్వప్న గారిని శ్రీమతి గుత్తా తార గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
మేడం, సైడ్ కుండ పెట్టండి, సైడ్ కుండ ఉండండి మేడం.
అబ్బ.
Okay sir. Sir ఇక్కడ. కొద్దిగా తిరగండి. Okay, ready. Sir ఇక్కడ. Okay sir. మధ్యలో ఇస్తాను, మధ్యలో.
సౌమ్య గారిని సన్మానించడం కూడా జరుగుతుంది.
ఓకే సార్, ఇక్కడ. Madam. Madam. Okay madam, madam. దగ్గరకు ఉండండి, ఇక్కడ చూడండి. రెడీ. Okay madam, ready.
Rajyalakshmi, జ్యోతి, మేము ఒక 25 మంది కలిపి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మనమే స్టార్ట్ చేస్తున్నాం, అసలు ఇది పెద్దగా అవుతుందా, ఇంతమంది అవుతుందా అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మనకు 25 మందితో కూడిన ఈ ప్రోగ్రామ్ ఈరోజు 300 మందితో కూడా ఇవాళ అయిపోయింది, స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అందరికీ తెలిసిన విషయము, మహిళా దినోత్సవం అంటే కేవలం ఇక్కడ ఆటలు ఆడివ్వడం అనే. కానీ ఇంకా ఇంకా తెలియని ఏంటంటే చాలా విషయాలు మేము ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా కొంతమందికి మేము చాలా అనాథలుగా ఉన్న వాళ్ళకు కూడా కొన్ని మేము బట్టలు కూడా ఇస్తున్నాము. ఈ రోజు కూడా ఒక ఐదుగురిని ఎంపిక చేసి వాళ్ళకి చీరలు కూడా పెట్టడం జరిగింది. అలాగే బియ్యము కూడా కొందరికి మనిషికి 25 కిలోల చొప్పున అట్లా బియ్యం కూడా ఇవ్వడానికి కూడా మేము ప్రతి సంవత్సరం నిర్ణయించుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా, ఆటల పోటీలు జరిగినా విజేతలకు మాత్రమే ప్రైజులు ఉంటవి, ఖాళీ వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అటెండ్ అయితే చాలు బహుమతి తీసుకెళ్ళడమే గ్యారంటీ. ఎందుకంటే దీనికి ఆట పాటలతో సంబంధం లేదు. మీరు ఇక్కడ వరకు ఆ రోజు రావాలి అనే ఉద్దేశంతో మేము ఈ ఆటల పోటీ పెట్టడం అయింది. మీరు వచ్చినందుకే ప్రైజు, ఎక్కడైనా ఆడినందుకే ప్రైజు, కానీ మనం ఇక్కడికి వచ్చినందుకే ప్రైజు. ఎందుకంటే అట్లా అట్లా అయినా మనందరూ మీరు ఇల్లు దాటి కడప దాటి కనీసం ఈ ఒక్కరోజైనా మీరు మా దగ్గరకు వస్తారని ఒక ఆశతో అలా చాలా ప్రోగ్రామ్ చేసినాం. తారా మేడం చాలా మంది కూడా ఇప్పటి వరకు బియ్యము వితరణ చేయడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మేము కొన్ని ప్లాన్లు కూడా చేసినాం. నిన్న కూడా మాట్లాడుకున్నాం, ఒక ఐదుగురికి సారీస్ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మేము ఒకటి సారీ రూలీ సెంటర్ కూడా పెట్టినాము. దానిలో కూడా మేము మళ్ళీ ఒకటి తారా మేడంతో మాట్లాడడం జరిగింది. దానిలో పేదవాళ్ళకు ఒక 10 మందికి కూడా దానిలో వచ్చే దానిలో 50% కూడా మనం వాళ్ళకి ఇచ్చి సేవ చేయాలని ఒక ఆలోచనతో మేము కూడా నిర్ణయం తీసుకున్నాము.
కాబట్టి మీరు అన్ని విధాలా కూడా మీరు ఏదైనా అవసరం ఉంటే, పిల్లలకు చదువుకోవడానికి ఇబ్బంది ఉన్నా, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉండి పిల్లలకు కొడుకులు చూసుకొని వాళ్ళు ఉన్నా, ఎవరున్నా మీరు మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. మేము గవర్నమెంట్ దాంట్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా కొందరిని చేర్పించడం కూడా జరిగింది. మీరు ఏ విషయంలో అయినా మీరు మా తారా మేడంకు మీరు కలవాలని మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
బలం అంటే పురుషులే గుర్తొస్తారు, పురుషుడు బలహీనుడే. వీళ్ళందరితో పోలిస్తే పురుషుడు బలహీనుడే. మరొకసారి మహిళా దినోత్సవ సిరిసిల్ల విచ్చేసినటువంటి చేనేత.
మేడం, ఇట్లా అండి, ఇట్లా కొద్దిగా వెనక్కి జరగండి.
అందుకే అధ్యక్షురాలుగా పెట్టిండ్రు. అదే కాకుండా తెలంగాణ పద్మశాలి దాంట్లో కూడా ఇంకొకటి ఉంటుంది. ఐక్య వేదికల అధ్యక్షురాలుగా నిర్వహించారు. తెలంగాణ పద్మశాలి దాంట్లో మొన్ననే వచ్చింది నాకు పోస్టు గౌరవ అధ్యక్షురాలుగా. ఇంకొకటి బాసర అన్న సత్రంలో కూడా నాకు ధర్మకర్త కూడా మొన్న వసంత పంచమి నాడు నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ప్రతి దాంట్లో కాశీలో కానీ నా పేరు అక్కడ పిలిస్తే పలికే పేరు ఉంటుంది. గుజ్జ తార అంటేనే, రూమి అంటేనే వాళ్ళు గుజ్జ తార తోలిందంటేనే రూమ్ ఇస్తారు. ఇప్పుడు అట్లాగే బాసర్లో కూడా నా పేరు చెప్తే మీకు రూమ్ కూడా ఇవ్వటం జరుగుతుంది, దర్శనాలు కూడా చేయడం కూడా జరుగుతుంది, అందులోనే భోజనం కూడా సమకూర్చుతారు. తిరుపతిలో కూడా అట్లాగే జరుగుతుంది. మీరు ఎవరైనా పోయే వాళ్ళు ఉంటే నాకు చెప్పండి, నేను కూడా మీకు అందరికీ సహకరిస్తా అని మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నా వాళ్ళు నన్ను ఎక్కడికో తీసుకుపోయారు, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు డాక్టరేట్ వచ్చింది కూడా భద్రాచలం వాళ్ళు పిలిచి వాళ్ళు కూడా నాకు సన్మానం
కొద్దిగా వెనక జరగండి.
కూడా ఒకే ప్రైజ్ ఒకేలాగా అందరికీ చేర్పించారు.
ఓకే, రైట్ మేడం, ఉన్నాను దగ్గరకు ఉండండి. రైట్ సైడ్ ఉండండి. Okay ready, okay ready. అమ్మా ఇటు చూడండి, రెడీ. అమ్మా మేడం, మేడం ఇటు చూడండి, రెడీ. ఇంకా జరగండి మేడం. Okay ready, right.